ఆంక్షలు ఎన్ని పెట్టినా అంతులేని అభిమానం ముందు ఆ ఆంక్షలు ఆవిరైపోయాయా అంటే ఇదిగో బంగారుపాలెంలో, చిత్తూరు జిల్లాలో బంగారుపాలెంలో జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టిన నీరాంజనం పలుకుతున్నారు ప్రజానికమంతా. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా ఆయన అడుగులు వేస్తున్న తరుణంలో బంగారుపాలెంకు వెళ్తున్నారు. అక్కడ మార్కెట్కు వెళ్ళి రైతులతో పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరారు. దీనికి ముందస్తుగా బంగారుపాలెంకు వెళ్ళకూడదని చిత్తూరు జిల్లా పోలీసులు ఎస్పీ చాలా తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆంక్షలు పెట్టారు. ఆంక్షలను ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఆంక్షలైనా పెట్టుకోండి, ఎట్టకేలకు వెళ్ళి తీరుతామంటూ ప్రజల వద్దకు వచ్చారు. బంగారుపాలెం వద్దకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న సమయంలో ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వేల సంఖ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీకి శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు, ఆయన చేయి తాకేందుకు, ఆయన ప్రేమను ఆస్వాదించేందుకు జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వేల సంఖ్యలో చిత్తూరు జిల్లా నుంచి తరలి వచ్చారు. అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ ఉద్రిక్త వాతావరణంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్తపై ఎస్పీ పోలీసులు దాడి చేసినట్టు తెలుస్తుంది. తీవ్రంగా గాయపడ్డారట ఆ యువకుడు. ఈ వార్త తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు కాన్వే దిగేందుకు ప్రయత్నించారు. నా కార్యకర్తను పోలీసులు లాఠీతో కొడతారా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ వాహనం నుంచి దిగే ప్రయత్నం చేశారు. ఆ కార్యకర్తను పరామర్శించేందుకు ఆయన ప్రయత్నించారు. దీంతో పోలీసులు అడ్డుకున్నారు. కాన్వే నుంచి దిగేందుకు జగన్ను ప్రయత్నం చేసినప్పటికీ వైసీపీ కార్యకర్తను పోలీసులు కొట్టారు. కారు దిగండి అన్న జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ ఉన్న ప్రజలు తెలియజేయడంతో గాయపడ్డ కార్యకర్త దగ్గరకు వెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేయక పోలీసులు అక్కడ ఉన్న ఎస్పీ అడ్డుకున్నారు. దీంతో హెచ్చరించారు, ఖచ్చితంగా కాలం ఎల్లకాలం మీ మాదిరిగా ఉండదు, మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమాలు మేము నోట్ చేసుకుంటున్నాము, అవకాశం వచ్చినప్పుడు మళ్ళా తాట తీసే కార్యక్రమం కూడా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు గట్టి హెచ్చరికలు జారీ చేశారు ఎస్పీకి. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల ఆశీర్వాదం మెండుగా ఉన్నప్పుడు, ప్రజల దీవెనలు గట్టిగా ఉన్నప్పుడు, ఆయన్ను అభిమానించే వ్యక్తులను ఎంత ఇబ్బంది పెట్టినా, కార్యకర్తలను లాఠీలతో కొట్టినా, చివరికి ఏం చేసినా ఇలాంటివి ఏవి కూడా కూటమికి మంచి పేరు తీసుకొచ్చే కార్యక్రమాలు అయితే కావు అన్నది సత్యం. ఇలాంటివి చేస్తూ పోతే మాత్రం ప్రజల్లో బ్యాడ్ అవ్వడం కూడా సత్యం. ఆయన ఏదేదో ఆయన మార్కెట్ యార్డ్కి వెళ్ళి రైతులతో పరామర్శించి ఆ రైతులకు వచ్చిన బాధ ఏందో తెలుసుకోవడానికి ఆయన వెళ్తుంటే ఇక్కడ మధ్యలో పోలీసులు సెక్యూరిటీ కల్పించాల్సిన పోలీసులు ఆ విషయంగా ఆ దిశగా అడుగులు వేయకపోగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని రివర్స్లో కార్యకర్తలను తలలు బలగొట్టడం, కార్లు బలగొట్టడం కరెక్ట్ కావు. వైసీపీ కార్యకర్తగా ఉన్న వ్యక్తి తలకు గాయం బలంగా తగిలినట్టు తెలుస్తుంది. హుటాహుటిన అతన్ని ఆసుపత్రికి కూడా తరలించారు. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడ్రస్ గట్టిగా చేసబోతున్నారు.
ఏదేమైనా రైతులకు ప్రజలకు ఇబ్బంది జరుగుతున్న ప్రతి అడుగులో ఆయన రావడం ఖాయం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఒక ప్రైవేట్ సెక్యూరిటీని కూడా పెట్టుకుంటారు అన్న వార్త మనం చెప్పాం నిన్న. ఈరోజు మనం అక్షరా సత్యంగా చూస్తున్నాము. ప్రైవేట్ సెక్యూరిటీ భారీ బందోబస్తు నడుమ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సాగుతోంది. అడుగడుగున ఆంక్షలు పెట్టిన, అడుగడుగున ఇబ్బంది పెట్టాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా ఈ ఆంక్షలు ఏవి కూడా ప్రజల అభిమానం ముందు ఆగే పరిస్థితి కనిపించడం లేదు. కట్టెలు తెంచుకున్న ప్రేమ అభిమానం ముందు ఇలాంటి చిల్లర ఆంక్షలు పనిచేస్తాయా తమ్ముళ్ళో అంటూ చాలామంది ప్రజలు ఈరోజు మాట్లాడుతున్న తరుణం మనం చూస్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి ఖచ్చితంగా మీ మిత్రులకు షేర్ చేయండి. గాయపడ్డ ఆ కార్యకర్త త్వరగా కోలుకోవాలని మాత్రం మనసారా కోరుకుంటూ ఈ వీడియోకి అయితే లైక్ కొట్టండి.